శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మేఘవరం గ్రామంలో శ్రీశ్రీశ్రీ భూలోక అమ్మ అమ్మవారు గర్భగుడిలో అమ్మవారు కిరీటాన్ని మెడలో ఉన్న పుస్తలని ఎవరో దుండగులు దొంగలించారని గ్రామంలో ఉన్న ఆ గుడి పూజారి పాతయ్య రెడ్డి తెలిపారు.
బాబా ఎక్కడరా?
ఇక్కడికి వచ్చాము, ఇన్వెస్టిగేషన్ చేయండి.
భోజనం బామ్మ
ఏ భోజనం?
నువ్వాడరా?
క్యాష్ క్యాష్
ఈడికే ఉన్నాయి.
నాకు ఫోన్ చేస్తున్నా.
నా దగ్గర అవే ఉన్నాయి.
ఈడు ఎంత ఎత్తారా? ఊరా ఈడెంత ఉందా?
దగ్గర వంద రూపాయలు.
బండి బండి
అయినా బాగోదు, బోడు ఉంటుంది. ఉన్నాళ్ళు సేరా గేరా అన్నీ ఉండేవి, అహంకారంగా ఉండేవి.
రాస్తాను మరి.
ఉండరా శుభ్ర సరిస్తాను.
బ్రేకింగ్ న్యూస్ లేదు.
ఎవరు తీసుకుంది ఇవ్వలేదు.
ఇచ్చిరా యాభై ఆరు ఇచ్చిరా.
టైం అవుదా?
ఇచ్చిరా ఇచ్చిరా యాభై ఆరు.
ఎక్కడ భోజనం వదలు, గుంటకంటే వదలు, ఎంగిలి మనిషి కానీ ఎక్కడ
ఆంటీకి పోవాలి, ఆంటీకి పోవాలి.
అయ్యారే ఏడేటవుతున్నాడు?
ఏరవని అంటారు.
అడేటైతే నీకు
అందరూ తమ్ముడు నీకు
ఆడేటో అంతర్లారు.
అడేటి డాడీ డాడీ మెడికల్ ఫిట్ ఎలాగైపోయాడో కానీ
ఓరా
గ్రేట్. ఈసారి ఫిట్ అయిపోవడం గ్రేట్. డైలీ అయిపోతాం ఫిట్ అయ్యాడు.
పదకొండే.
వీడియో వీడియో చేస్తాను.
ఎరా
మా బావ
ఏ పెడతానా నువ్వు తీస్తాను రాండి రే. కోడికే కోడికి అరా వీడియో తీస్తున్నా.
వీడియో వీడియో చేస్తాను చెప్పండి.
భారీ ఏసారంతో ఉన్నాం అందరం. ఎలా చేయలేదు.
చాలా ఎక్కువ రేటు ఉంటుంది ఎంత? కానీ క్యాష్ ఎంత పెట్టుకున్నారా?
దేవుడు కాపలా ఉంటాడు. దేవుడు కాపలా ఉంటాడు.
మెడికల్ కార్డు నేను నేనెన్ని
అది పలుకులు గిలుకులు రామచిలకలు మూడు పీకలు పట్టుకుని వెళ్ళిపోయారు.
మెడికల్ ఇంటికి ఈసారి అలా పో కొట్టు భయం కదా
చంద్రబాబు నాయుడు మీద పడిపోయింది. అప్పుడు కూడా విజయనగరం చంద్రబాబు నాయుడు
ఆంటీ కూడా బాధ.
నీకు వాళ్ళకి
ఆ బాబా దొంగలు అంటారు.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం మేఘవరం గ్రామం పరిధిలో ఉన్నటువంటి శ్రీ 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 భూలోకమ్మ దేవస్థానంలో గత కొద్ది రోజులుగా ఎవరో భక్తులు వచ్చి ఆ అమ్మవారికి అలంకరించిన కిరీటాన్ని కొంతమంది ఎవరో దొంగలించారని చెప్పేసి చెప్పారు. ఈరోజు నిన్న సాయంత్రం చూసేటప్పటికి ఆ కిరీటం కూడా ఆ కిరీటం కూడా లేదు, ఆ వడ్డాణం ఒకటే ఉంది. కానీ ఎవరు ఏమిటనేది కూడా తెలియట్లేదు. కానీ ఎవరో ఆ ఘాతకానికి పాల్పడ్డారు. కానీ దాని దానికోసం ఆ గుడి పూజారి తెలిసి చాలా చింతిస్తున్నారు.
చెప్పలా? మాది సంతబొమ్మాళి మండలము, శ్రీకాకుళం జిల్లా, మాది మేఘవరము. మా యాలంలో మా గుడిలో ముప్పై తులాల వెండి, రెండు శతమానాలు రెండు శతమానాలు పోయాయి. ఇదే పరిస్థితి ఇంకో గుడికి రాకూడదు.
ఎన్ని తులాలు కిరీటం పోయింది?
ముప్పై తులాలు.
ముప్పై తులాలు. ముప్పై తులాలు ఎవరు వేయించారు ఇంతకుముందు?
అది పుచ్చకాయల రాజు, మేఘవరం.
ఏ ఊరు? ఈ గుడి పాతదే పునర్నిర్మించారా?
ఇది పాతే కానీ మళ్ళీ ఆలయం కట్టించాము.
ఆలయం కట్టించారు. ఆలయం కట్టి ఈ అమ్మవారి గుడి ఏ గుడి?
భూలోకమ్మ.
భూలోకమ్మ. వడ్డాణం అది కిరీటం ఇంకేటిపోయింది?
శతమానాలు రెండు.
శతమానం ఎన్ని తులాలు ఉంటాయి?
అది తులాలు కాదు, యావరేజ్ ఒక ఇరవై వేలు వరకు చేస్తుంది.
చేస్తాయి. వెళ్ళి కిరీటం ఎంత చేస్తుంది?
అది మరి ఆ టైంలో నలభై వేలకి చిల్లర పడుతుంది.
నలభై వేలు చిల్లర పడుతుంది. ఈ గుడికి సీసీ కెమెరాలు లేవా?
ఏట్ లేవు ఇంతవరకు.
లేవు కాబట్టి జరిగింది ఇలాగ.
పోలీ పోలీసులు దర్యాప్తు చేశారా?
లేదు, ఇంతవరకు ఏటు చేయలేదు.
మీకు ఎవరిమైనా అనుమానం ఉందా?
అనుమానం అయితే ఏటి లేదు. ఎవరి మీద పెట్టేస్తామా?